అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు శుభకార్యాలతో కొన్ని కార్యక్రమాలను ప్రారంభిస్తారు. మీ వృత్తి వ్యాపారాలలో ఆశించిన పురోగతిని పొందే అవకాశం ఉంది. మీరు చాలా కాలంగా ఉపాధి కోసం చూస్తున్నట్లయితే మీ కోరిక నెరవేరుతుంది. ఉద్యోగులకు వారాంతంలో కొంత బాధ్యత రావచ్చు. రాజకీయ నాయకులు పెద్ద పదవిని పొందవచ్చు. మీకు ప్రజల్లో విశ్వాసం పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కొన్ని శుభవార్తలు వింటారు. మీ కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. శ్రామిక మహిళలు ఈ కాలంలో విశేష విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. మీ ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ వహించాలి. మీ ప్రేమ సంబంధాలు శుభప్రదంగా ఉంటాయి. శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితానికి సంబంధించిన అనేక సంపూర్ణమైన పనులు పూర్తవుతాయి. ఏదైనా పాత వివాదం లేదా కోర్టు సంబంధిత విషయాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి శ్రేయస్కరం. ఒక నిర్దిష్ట రంగంలో చేసిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉద్యోగులకు కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీరు చేసే పనిలో విజయం సాధిస్తారు. వ్యాపారులకు ఆర్థిక పరంగా మంచి లాభాలు వస్తాయి. దీంతో మీరు చాలా శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. ఉద్యోగులు అదనపు ఆదాయం కోసం ఫ్రీలాన్స్ వర్క్ చేయవచ్చు. మీరు పెద్ద ఒప్పందాన్ని పొందవచ్చు. మీ కెరీర్, వ్యాపారంలో పురోగతికి ఇది గొప్ప కారణం. కెరీర్లో అభివృద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్తగా ఇల్లు, వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6 మరియు మీ అదృష్ట రంగు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.